భారత్కు పుతిన్ S-400 deal final కానుందా? 4 సంవత్సరాల తర్వాత రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటనకు వస్తున్నారు. డిసెంబర్ 4 నుండి 5 వరకు భారత్లో ఉండే పుతిన్ ప్రధాని నరేంద్ర మోదీతో ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. ఈ యాన్యువల్ సమ్మిట్లో ప్రపంచ రాజకీయాల నుంచి రక్షణ, ఇంధనం, అంతరిక్షం వరకు కీలక డీల్స్ జరగనున్నట్లుగా తెలుస్తుంది. డీల్స్ మాత్రమే జరగటం కాదు, అగ్రిమెంట్స్పై సంతకాలు కూడా పెట్టే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఇండియా రష్యా రిలేషన్స్ను కొత్త లెవెల్కు తీసుకెళ్లే ముఖ్య బాధ్యతలు ఈ ఇద్దరు నేతలు తీసుకోబోతున్నారు. ఇప్పుడు గ్లోబల్ అటెన్షన్ అంతా ఢిల్లీపైనే ఉందనేది నిర్వివాదాంశం. భారత్ రష్యా స్పెషల్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఈ పర్యటనను మరింత బలోపేతం చేయనుందంటున్నారు అంతర్జాతీయ నిపుణులు. మొదటగా S-400 air defence system గురించి మాట్లాడుకుందాం. భారత్ ఇప్పుడు S-400 air defence system కోసం కొత్త ఆర్డర్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పటికే 5 యూనిట్ల కొనుగోలుకు డీల్ జరిగిపోయింది. ఇప్పుడు మరింత పవర్ కోసం కొత్త డీల్పై చర్చలు జరుగుతాయంటున్నారు నిపుణులు. ప్రతి S-400 స్క్వాడ్రాన్లో 6 లాంచర్లు, రాడార్లు, కమాండ్ సిస్టమ్స్ ఉంటాయని, ఇది మన రక్షణ ప్రయారిటీ అని చెప్పవచ్చు. ఇక రష్యన్ ఆయిల్ డిస్కౌంట్ గురించి కూడా మరోసారి చర్చకు వచ్చే అవకాశం ఉంది. భారత్కు చౌక ఎనర్జీ సప్లైపై దీర్ఘకాలిక అగ్రిమెంట్ జరిగే అవకాశం ఉన్నట్లు రక్షణ రంగ నిపుణులు, ఆర్థికవేత్తలు కూడా చెబుతున్నారు. అమెరికన్ టారిఫ్ల ఒత్తిడి ఉన్నా రష్యా ఇచ్చే కొత్త డిస్కౌంట్ ఆఫర్ కీలకం కానుంది. LNG, బొగ్గు, గ్యాస్ పైప్లైన్ సహకారంపై కూడా ఇద్దరు నేతలు డిస్కస్ చేయనున్నారు. ఇక మూడో అంశంగా ట్రేడ్ బ్యాలెన్స్ ప్యాకేజ్ను చెబుతున్నారు. రెండు దేశాల మధ్య ట్రేడ్లో ఉన్న అసమతుల్యతను సరిచేయడానికి కీలక ప్యాకేజీ రానుంది. భారతీయ వస్తువులకు రష్యా మార్కెట్లో స్పెషల్ యాక్సెస్ ఇచ్చేలా అవకాశాలున్నాయంటున్నారు. రూపాయి రూబీల్లో ట్రేడ్ను పెంచడానికి ఇరువురు నేతలు ప్రయత్నాలు చేయబోతున్నారు. ఇక నాలుగో అంశం defence co production. Make in India స్కీమ్లో భాగంగా డిఫెన్స్ ఎక్విప్మెంట్ను జాయింట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేందుకు కొత్త అనౌన్స్మెంట్లు వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. AK-203 రైఫిళ్ల తయారీని వేగవంతం చేయడం, బ్రహ్మోస్ మిసైల్తో పాటు ఫ్యూచర్ డిఫెన్స్ ప్రాజెక్టుపై కొత్త ఎంఓయూలు కుదుర్చుకోనున్నారు. ఇక న్యూక్లియర్ ఎనర్జీ, స్పేస్ ఐదో అంశంగా ఉండనుంది. కుడంకులం న్యూక్లియర్ ప్లాంట్ కొత్త యూనిట్లపై పురోగతిని ఖచ్చితంగా ప్రకటిస్తారని విశ్వసనీయ వర్గాల సమాచారం. స్మాల్ మాడ్యులర్ రియాక్టర్లు, ఫ్యూచర్ న్యూక్లియర్ ప్రాజెక్ట్స్పై ఒప్పందాలు జరగనున్నాయి. గగన్యాన్ మిషన్ కోసం రష్యా స్పేస్ ఏజెన్సీతో మరింత సహకారంపై కూడా చర్చించనున్నారు. గ్లోనాస్ నావిక్ నావిగేషన్ సిస్టమ్ సహకారంపై చర్చలు జరిగే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. ఆర్టీ ఇండియా ఛానల్ లాంచ్ ఆరో అంశంగా కనిపిస్తోంది. పుతిన్ ఈ పర్యటనలో రష్యా ప్రభుత్వానికి చెందిన ఆర్టీ అంటే రష్యా టుడే ఇండియా ఛానల్ను లాంచ్ చేయనున్నారు. ఇది రెండు దేశాల మధ్య మీడియా కోఆపరేషన్లో కొత్త అధ్యాయం కానుందంటున్నారు. ఇక ఇద్దరు నేతలు కలిసి ఏడో అంశంగా విజన్ డాక్యుమెంట్ని ప్రస్తావించనున్నారు. Special and privileged strategic partnership 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా రెండు దేశాలు తదుపరి 10 ఏళ్ల కోసం ఒక విజన్ డాక్యుమెంట్ను, స్ట్రాటజిక్ రోడ్ మ్యాప్ను విడుదల చేసే అవకాశం ఉంది. రష్యా భారత్ రిలేషన్స్లో పుతిన్ పర్యటన అత్యంత కీలకం కానుంది.